ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సుఖమునభిలాషించు వారందరును పైన తెలిపిన ఈ భగవద్వాక్యములందు విశ్వాసము కలవారై జన్మను సంసారమును దుఃఖప్రదముగా నెంచి అది వదిలిపోవుటకై ఈ భగవత్ఆశ్రయమును ఏకైక ఉపాయమును అవలంబించి తరించవలేను. ఒక్క పరమాత్మ స్థానమును పొందినా తప్ప తక్కిన ఏ లోకమునకేగినను మరలా జన్మ తప్పదని భగవానుడు తెలియజేయుచున్నారు. ఆ బ్రహ్మభువనాల్లోక పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ అర్జున, బ్రహ్మలోకము వరకు గల లోకములన్నీయు తిరిగి వచ్చడి స్వభావము కలవి. అనగా వారిని పొందిన వారు మరలా జన్మ ఎత్తవలసియే వచ్చుదురు. నన్ను పొందిన వారికో మరలా జన్మయే లేదు. ఈ బ్రహ్మాండ కుహూరమునందెన్నియో లోకములు కలవు. భూలోకము, స్వర్గలోకము, బ్రహ్మలోకము మున్నగునవి. కానీ అవి అన్నీయు పునరావృత్తి కలవి అయ్యున్నవి. అనగా వానిని పొందినవాడు మరలా జన్మ ఎత్తును. కానీ పరమాత్మను పొందినవాడు మరలా ఎన్నటికి జన్మను పడయుడు. ఇది ఏ దైవ సాక్షాత్కారమందలి విశేషము. దీనికి కారణము గలదు. బ్రహ్మలోక పర్యంతము గల సమస్త లోకములును ఈ దృశ్యమునందంతర్గతములయ్యున్నవి కనుకనే జన్మాదులకు హేతువులయ్యున్నవి. ఆత్మ దైవము ఒకటియే ఈ ప్రపంచమున దృశ్యము కాని వస్తువు. అది ఆ దృశ్యమును సాక్షిగా చూచు దృక్వస్తువు. అది దేశకాల క్రియలకు వశము కాక పరిణామరహితమై నాశవర్జితమై ఉండును. అట్టి పరమాత్మ పదమును పడిసిన వానికి కర్మము లేదు, జన్మము లేదు. ఈ బ్రహ్మలోకము వరకు గల లోకములన్నీ తిరిగి వచ్చడి స్వభావము కలవి. అంటే మనకు ఈ బ్రహ్మాండమున భూలోకము, స్వర్గలోకము, బ్రహ్మలోకము మున్నగునవి. కానీ అవి అన్నీ పునరావృత్తి గలవి అయి ఉన్నవి. అంటే వానిని పొందినవాడు మరలా జన్మను ఎత్తవలసినదే. ఇక్కడ మనకు జన్మ మళ్ళీ పునరావృత్తి అంటే ఈ జన్మతోటి మనం చేసిన ఏ పుణ్యకార్యాలైతే ఉన్నాయో, ఏ సాధన భగవంతుని యొక్క సాధన అయితే ఉన్నదో ఆ సాధనతోటి కొంత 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 ప్రయాణము చేసి ఇక్కడ భూలోకము, స్వర్గలోకము, బ్రహ్మలోకము మున్నగునవి ఈ మూడు లోకాలు కూడా మనం భూలోకం అంటే ఈ ప్రపంచానికి దేహానికి సంబంధించిన ఈ దేహమే నేనని దీంట్లో అనుభవించే యొక్క విధానం ఏదైతే ఉందో ఈ దేహంతో పాటు ఈ దేహమే నిజమనుకొని మనం ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉన్నాం కాబట్టి ఈ దేహమే భూలోకానికి సంబంధించింది. అయితే స్వర్గలోకం ఏమిటి అంటే ఈ దేహంతో పాటు ఈ దేహానికి అంతర్గతంగా ఉన్న ఏ జీవస్వరూపం జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానం నిరంతరం ఇంద్రియాదులకి అతీతంగా ఉండి ఆ జ్ఞానమే తానును సంచరించే ఈ లోకములో అది స్వర్గలోకం. ఎందుకంటే స్వర్గం అంటే మనకు ఎప్పుడూ సుఖాలని అనుభవించే యొక్క విధానమే ఇక్కడ స్వర్గం అంటాం. మనకు సుఖాలు ఎక్కడ దొరుకుతాయి? ఏదైతే ఇంద్రియాదులతోటి మనస్సు ప్రపంచమునకు పరిగెత్తేటప్పుడు అక్కడ సుఖాలే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండవు.
సుఖాలతో పాటు తాత్కాలికమైన సుఖాలు మనకు వచ్చినప్పటికీ కూడా వెంటనే దానికి సంబంధించిన దుఃఖం కూడా దాంట్లో మిశ్రితమై ఉంటుందన్నమాట. అందువల్ల ఇక్కడ ఎవరైతే జ్ఞాన స్వరూపాన్ని పొందుతారో ఆ జ్ఞానంతో చేసే ప్రతి ఒక్క కార్యకలాపం ప్రతి ఒక్కటి కూడా ఈ ఇంద్రియాదులకి కానీ ఈ సుఖ దుఃఖాలకు కానీ మిగిలిన స్వరూపం అయి ఉంటుంది. అంటే ద్వంద్వాలకు విలక్షణంగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే మనం ద్వంద్వాలకే విలక్షణంగా మనం జీవనోపాధి గడుపుతూ ఉంటామో అప్పుడు సుఖమన్నా దుఃఖమన్నా ఈ రెండూ కూడా ఈ రాకడ పోకడ కలిగిన ఏ వికారాలైతే ఉన్నాయో మన అంతర్గతంగా జ్ఞానంలో వాటిని మిగిలి చూసే యొక్క సత్తా మనకి జ్ఞానంలో ఉంది. అందువల్ల ఆ జ్ఞానవేతానై ఉంటాడు కాబట్టి అది స్వర్గలోకము. ఇక బ్రహ్మలోకము. ఇక బ్రహ్మలోకము అంటే ఏ పరబ్రహ్మమైతే ఈ జ్ఞానానికి ఈ జీవుడికి సర్వసమానంగా సర్వవ్యాపకంగా సమానమై ఉంటాడో ఆ బ్రహ్మలోకం తప్ప వేరేది లేదు. ఆ బ్రహ్మమే నేను. సర్వవ్యాపకమైన బ్రహ్మం ఏదైతే ఉందో ఆ బ్రహ్మమే నేను. దాన్నే అద్వైతములో అహం బ్రహ్మస్మి అని కూడా అంటాం. ఇక్కడ అటువంటి బ్రహ్మస్థితిని పొందిన మహనీయులు ఎవరైతే ఉంటారో అది కూడా ఒక బ్రహ్మలోకమే అని ఇక్కడ చెప్తూ ఉంటారన్నమాట. అది ఇక్కడ బ్రహ్మలోకము అంటే ఆ బ్రహ్మము నేనే బ్రహ్మము అనే అహం కూడా అక్కడ ఉంటది. కాబట్టి ఈ నేనే అహం అనే యొక్క విధానం ఆ సర్వవ్యాపకమైన బ్రహ్మాన్నే నేను, నాలో నుంచే ఈ సమస్తం మొత్తం కూడా తయారవుతూ ఉంది అన్న గుర్తు ఉన్నంతసేపు ఒకటే ఒకటే అనే గుర్తు కూడా ఉంటుంది. కాబట్టి ఆ ఒకటనే గుర్తున్నంతసేపు కూడా అది అక్కడికి ఒక లోకాన్ని స్థాపించుకోవటం, అక్కడికి ఒక లోకాన్ని నిర్మించుకోవటం అవుతూ ఉందన్నమాట. ఇది ఇక్కడ లోకం అనేది ఒకటి నిర్మించుకున్నాము అంటే అప్పుడు మనకంటే భిన్నంగా ఇంకొకటి ఉందనే మనకు అర్థం. అక్కడ సర్వసమానంగా ఏకంగా మనం అయినప్పటికీ కూడా నేను ఏకమయ్యాననే అతి సూక్ష్మంగా ఉండే యొక్క తెలివి కూడా అక్కడ నేననే అహం అనేది అక్కడ మిగిలే ఉంటుంది. నేనే బ్రహ్మము అంటే ఈ నేననే యొక్క అహం అక్కడ కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి బ్రహ్మలోకము. అయితే ఇప్పుడు మనకి ఈ లోకాల్లో ఈ భూలోకానికి సంబంధించిన విధానాన్ని మనం పొందినప్పటికీ, లేకపోతే ఈ భూలోకంలో జీవిస్తూ ఉంటూ ఈ స్వర్గలోకానికి సంబంధించిన స్థితిని మనం పొందినప్పటికీ, ఈ స్వర్గలోకం పొందిన తర్వాత ఏ బ్రహ్మలోకమైతే ఉన్నదో సర్వ అహం బ్రహ్మస్మి అని అటువంటి బ్రహ్మలోకాన్ని పొందినప్పటికీ కూడా తప్పనిసరిగా మళ్ళీ ఈ జన్మ ఎత్తవలసినదే అని ఇక్కడ భగవానుడు యొక్క ప్రశ్న. అంటే మరి బ్రహ్మాన్ని పొందితే ఇక జన్మ లేదు కదా అని అంటారంటే, బ్రహ్మం కూడా గుర్తిరిగే యొక్క అహం అక్కడ ఉంటుంది కాబట్టి ఆ అహం కూడా గుర్తెరిగేదానికి ఆస్కారం లేకుండా ఆ గుర్తనేది కూడా కోల్పోయే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ యొక్క స్థితి. అందువల్ల ఈ లోకాలలో ఎన్ని లోకాలు ఇయే కాదు, ఇంకా అతల వితల సుతల సనాతలని 14 లోకాలు మన ఈలోనే ఉన్నాయి. అవి మనం అప్పుడు ఎటువంటి ఏ లోకానికి సంబంధించిన విధానాన్ని మనం ప్రయాణం చేస్తూ ఉంటామో దానికి ఒక లోకము అని ఒక పేరు ఇచ్చారు మన పూర్వీకులు. కాబట్టి ఈ అన్నీ కూడా పునరావృత్తి కలిగినాయి. మన ఈ భూలోకం కానీ, ఈ స్వర్గలోకం కానీ, ఈ బ్రహ్మలోకం కానీ పునరావృత్తి కలిగినాయి. అయితే బ్రహ్మలోకాన్ని పొందినప్పుడు మనం అంత సమస్తం మొత్తం కూడా నేనేను, నాతోటే ఈ సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నది అన్న విషయాన్ని మనకి అనుభవంలో ఉంటుందన్నమాట. ఏ విధంగాను అంటే ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ విషయాన్ని చూసినా మనలో నుంచే కదులుతూ ఉన్నాయి, మనమే గుర్తెరిగితే ఈ ప్రపంచం మొత్తం ఉన్నది. మరి అటువంటప్పుడు అప్పుడు నేనే కదా, నాలో నుంచే కదా ఇవన్నీ తయారవుతూ ఉన్నాయి అన్న అనుభవం ఏదైతే ఉందో అది మనకు దృఢంగా ఉంటుంది. ఇది మన ప్రతి ఒక్కరము కూడా ఇది సర్వసామాన్యంగా మన భూలోకంలో జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా, ఈ స్వర్గలోకంలో జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ పరిధులను అంటే ఒక పరిధిని ఆపాదించుకోనుండి అన్నమాట. ఇక్కడ వాస్తవికంగా పరమాత్మ యొక్క స్వరూపానికి దేశం కానీ, దేశమన్నా కూడా ఒక పరిధే, ఈ కాలమన్నా కూడా ఒక పరిధే. అంటే కాలం అనే గుర్తు కూడా మనం గుర్తెరిగితే తప్ప, జ్ఞానం గుర్తెరిగితే తప్ప ఈ కాలాన్ని కనీసం ఎవరు గుర్తించగలుగుతారు? అందువల్ల బ్రహ్మ యొక్క స్వరూపం ఈ కాలాన్ని, ఈ దేశాన్ని అంటే ఒక పరిధిని కూడా బ్రహ్మం కూడా ఒక పరిధితోటి ఆపాదించుకున్నది. కాబట్టి ఈ దేశ కాల క్రియలకు ఈ మొత్తం ఈ దేశం అనే గుర్తెరిగేది, ఈ కాలం అనే గుర్తెరిగేది, ఈ కాలంలో జరిగే ఈ క్రియలు ఏవైతే ఉండయో ఈ మొత్తాన్ని ఈ క్రియలు జరిగేది, ఇది మొత్తాన్ని కూడా గుర్తెరిగే యొక్క జ్ఞానస్వరూపం ఏదైతే ఉందో ఈ బ్రహ్మం యొక్క స్వరూపం, ఆ బ్రహ్మం యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం నడుస్తూ ఉన్నది. అందువల్ల మనం ఈ జననం అనేది, ఈ మరణం అనేది, ఈ రెండింటి యొక్క పునరావృత్తి, అంటే మళ్ళీ జన్మించటం, అది మళ్ళీ మరణించిన తర్వాత మళ్ళీ పునరావృత్తి, మళ్ళీ జన్మించటం అనే ఈ రాకడా పోకడా కలిగిన ఏ ప్రక్రియ అయితే ఉన్నదో ఆ ప్రక్రియ మనకు తొలగాలి అని అంటే తప్పనిసరిగా వాస్తవమైన పరమాత్మ స్థితిని తప్పనిసరిగా పొందవలసిందేను, ఇట ఎలాంటి సంశయం లేదు అని మనకు భగవానుడు ఘంటాపదముగా చెప్తూ ఉన్నారు అన్నమాట. అందువల్ల ఇక మనం ప్రతి ఒక్కరూ మనం ఎవరికి వాళ్ళు చేయవలసిన సాధన కానీ చేరవలసిన మార్గం కానీ, ఎవరం ఎక్కడ ఉన్నాము, ఈ శరీరమే నేననుకోని ఈ భూలోకంలోనే ఉన్నామా, లేకపోతే శరీరానికి అంతర్గతంగా జ్ఞానస్వరూపమై జీవస్వరూపమై ఉన్నామా, ఈ జ్ఞానస్వరూపమే నేనై ఈ స్వర్గలోకాల స్వర్గానికి సంబంధించిన ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందాన్నే అనుభవిస్తూ ఈ స్వర్గలోకంలో అనుభవిస్తూ ఉండామా, లేదు ఈ సమస్తం మొత్తం కూడా బ్రహ్మమయమే తప్ప రెండవది లేదు, అద్వైతం తప్ప రెండవది లేదని అటువంటి ఏకస్థితిలో మనం ఉన్నామా? ఈ మూడు లోకాల్లో మనం ఏ లోకంలో ఉండాము అన్న సంగతి మనకు తెలియాలి అని అంటే ఇది శాస్త్రం ద్వారా మనం విని ఇటువంటిదంట భూలోకము, ఇటువంటిదంట స్వర్గలోకము, ఇటువంటిదంట బ్రహ్మలోకము అని మన ఊహతోటి ఊహించుకుంటే మనకు దొరికేది కాదు. అది ఏ విధంగా ఈ భూలోకం అంటే ఈ విధంగా ఉంది కదా అన్ని మన మీద ఆపాదించుకోవాలి ప్రతి ఒక్క విషయం కూడా. మన భూలోకానికి సంబంధించిన శరీరమే నేననుకొని ఈ శరీరానికి సంబంధించిన కార్యకలాపాలు చేస్తూ ఉన్నాము అంటే తప్పనిసరిగా మనం ఈ భూలోకంలోనే జీవిస్తూ ఉన్నాము అని. అయితే మరి ఈ భూలోకం నుంచి ఈ స్వర్గలోకానికి వెళ్ళాలి అంటే శరీరం నేను కాదు, శరీరానికి అతీతంగా ఉండే జ్ఞానాన్నే నేను, అంటే జీవుణ్ణే నేను, ఈ శరీరం అనే పరిధిలో నేను బంధించుకొని ఈ ఇంద్రియాదులతోటి అనుభవించే ఏ జీవన విధానం అయితే ఉన్నదో దాంతే గడుపుతున్నాను, ఇది నేను కాదు శరీరాన్ని, ఈ జ్ఞానాన్నే నేను అనే అనుభవం మనకి తప్పనిసరిగా రావాలి.
ఆ తర్వాత ఇక ఈ జ్ఞానం నేను ఈ శరీరంలోనే కాక ఈ శరీరంలో ఉండే జ్ఞానం లోన బయట కూడా సర్వసమానంగా ఏకంగా ఉండే యొక్క స్వరూపమే. ఆ ఏకంగా సర్వసమానంగా ఉండే స్థితి ఏదైతే ఉందో అటువంటి స్థితినే నేను అనే అనుభవం అనేది మనకు వచ్చినప్పుడు అటువంటి అనుభవాన్ని చెందుకుంటూ మనం మారిపోతూ చివరికి ఈ అనుభవాలన్నీ ఈ బ్రహ్మలోకం కానీ, ఈ స్వర్గలోకం కానీ, ఈ భూలోకం కానీ ఇవన్నీ కూడా ఒక పరిధికి సంబంధించినవి. అంటే దేశం అంటే మన దేశం అని ఒక బౌండరీ ఉంటుంది అన్నమాట. మన దేశానికి సంబంధించిన ఒక హద్దు ఉంటుంది. తర్వాత మళ్ళా హద్దు అవతల ఇంకొక దేశం ఉంటుంది. మళ్ళీ ఇంకొక దేశానికి సంబంధించిన హద్దుకు అవతల ఇంకొక దేశం ఉంటుంది. అందువల్ల ఇవన్నీ ఈ దేశం అనేది ఒక పరిధిలోని ఆపాదించుకున్న విషయం ఏదైతే ఉందో అదే రకంగా ఈ లోకం అనేది ఈ భూలోకం కానీ, స్వర్గలోకం కానీ, ఈ బ్రహ్మలోకం కానీ ఒక పరిధిని ఆపాదించుకున్న ఏ అవుతాయి. కాబట్టి ఈ ఏ చెందినప్పటికీ, ఏటిని మనం పొందినప్పటికీ, ఏటిల్లో ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా మరలే ఈ పునరావృత్తి, మళ్ళీ ఈ జనన మరణం అనేది మనకు తప్పదు అని మనకిక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దృఢవ్రత నిష్టతోటి, దృఢమైన సాధనలతోటి ఏ వాస్తవమైన పరమాత్మ స్థితి ఉన్నదో ఆ స్థితిని చెందితే తప్ప మనకి ఈ జన్మలోనే అటువంటి స్థితిని పొందితే మళ్ళీ మరణం తర్వాత మళ్ళీ జననం అనేది లేకుండా ఉంటుందని మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి జీవితకాలమంతయు కూడా మనం ఈ జీవితకాలం ఏదైతే ఉందో ఈ మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్క మానవుడు కూడా ఏది ఉన్నతమైనది, ఏది శాశ్వతమైనది అని బాగుగా విచారణ చేసి ఆ విచారణతోటి మనం వెళ్ళే ప్రయాణం ఎటు వెళుతూ ఉన్నాము, ఈ పరిధికి సంబంధించిన ఆలోచనలు భావనలు కూడుకోనే మన జీవనోగమనం గడుపుతూ ఉన్నామా, లేక ఈ పరిధికి ఆధారమైన వస్తువు ఏదైతే ఉందో ఆ ఆధార వస్తువు కోసం తెలుసుకునే దానికోసం ప్రయాణం చేస్తూ ఉన్నామా అని బాగుగా కానీ మనం విచారణ చేస్తే ఆ విషయం మనకు తేట తెల్లంగా మన విషయం మనకు తెలియకుండా ఉండదు. ఎవరికైనా సరే మనం ఏ స్థితిలో ఉన్నామో ఎక్కడ ఉన్నామో అన్న సంగతే మనకు మనం విచారణ చేస్తే మనకు ఎందుకు తెలియదు, తప్పనిసరిగా తెలుసుద్ది.
ఆ తెలిసేదానికి సంబంధించిన మనకు అనేక రకాలుగా శాస్త్రాలైతేనేమి, పెద్దలైతేనేమి, అనేక కోణాల్లో ఈ రోజుల్లో మనకి కనీసం ఇటువంటి ప్రబోధం మనకి తోడవుతూనే ఉన్నది ఏదో ఒకసాట. అయితే ఇక్కడ మనకి ఏం జరుగుతూ ఉందంటే, దాన్ని ఎవరో చెప్పారులే, ఏదో విషయంలే, అది మనది కాదులే అనుకునే భావన, కొట్టేసే భావన ఏదైతే ఉందో అది తొలగించుకుంటే తప్ప ఈ విషయం మట్టికి మనకు పట్టదు. ఈ విషయం మనదే కదా, శరీరం అంటే మనమే కదా, మరి మన శరీర తత్వం ఏంటిది, ఈ శరీరం యొక్క విధానం ఏంటిది, దీంతో అనుభవించే విధానం ఏంటిది అని మనకు మనం ప్రశ్నగానే వేసుకుంటే తప్పనిసరిగా ఈ చెప్పే ప్రతి ఒక్క ప్రబోధం కానీ, ఈ భగవద్గీత కాదు, ఈ భాగవతం కాదు, ప్రతి ఒక్కటి కూడా ఈ మానవుడి యొక్క తరించేదానికి సంబంధించిన చెప్పిన ఆ మన పెద్దలు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క అనుభవాన్ని దీంట్లో క్రోడీకరించి చేసిన యొక్క గ్రంథాలేను. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా సత్యమేదో అసత్యమేదో తెలుసుకొని ముందుకు సాగటం ఎంతైనా అవసరం. ఓం తత్సత్.